Hello guys, welcome to my channel. This is Dhanraj. ఈరోజు అయితే నేను మా గ్యాంగ్ కలిసి koheda వెళ్తున్నాం. మేమైతే బైక్స్ మీద వెళ్తున్నాం. అది కూడా ఉప్పల్ నుంచి స్టార్ట్ అవుతున్నాం. ఉప్పల్ పీర్జాదిగూడ ఆ రూట్ నుంచి వెళ్తున్నాం అనమాట. అండ్ ఉప్పల్ నుంచి koheda వచ్చేసి 25 కిలోమీటర్స్ పడుతుంది అనమాట. And let's start the journey. Koheda Uppal నుంచి 25 కిలోమీటర్స్ వస్తుంది. అండ్ ఎల్బీ నగర్ నుంచి అరౌండ్ 9 కిలోమీటర్స్ వస్తుంది అన్నమాట. మా గ్యాంగ్ మొత్తం మ్యాక్స్ ఉప్పల్ పీర్జాదిగూడ సైడ్ ఉంటారు కాబట్టి మేము పీర్జాదిగూడ అక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాం. అండ్ ఈ ఏరియా నుంచి మాకు ఓఆర్ఆర్కి వెళ్ళి అటు నుంచి వెళ్ళాలన్నమాట. ఏరియా అయితే చాలా బాగుంటుంది, మొత్తం గ్రీనరీగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో మేము ఈ రూట్ చూస్ చేసుకున్నాము. అండ్ వారం మొత్తం కష్టపడి వన్ డే అట్లా టైం ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తే అట్లా బయటకు వెళ్తూ ఉంటే ఆహా భలే ఉంటుంది కదా. అండ్ అది కూడా ఇట్లా అవుట్డోర్ ట్రిప్స్ అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. అట్లా ఫారెస్ట్లో తిరగటం, మంచిగా గ్రీనరీలో తిరగటం, ఆహా పక్క ఫ్రెండ్స్ అప్పుడప్పుడు అట్లా టైం స్పెండ్ చేయటం చాలా ఇంపార్టెంట్. మనసులో ఉన్న స్ట్రెస్ మొత్తం ఫ్రీ అయిపోతుంది, రిలాక్స్ అయిపోతాం. సో అప్పుడప్పుడు ఇట్లా ట్రిప్స్ వెళ్ళటం చాలా ఇంపార్టెంట్.
మనోడు కాళ్ళు కనిపించదు అంటే పైనుంచి తీసుకో.
అండ్ ఈ కాలువ వచ్చేసి మూసీ కాలువ అనమాట. మన నాగోల్ దగ్గర కింద నుంచి వెళ్ళే వాటర్ ఇలా వస్తాయి అనమాట. అండ్ ఇక్కడ వాళ్ళు మ్యాక్సిమం వాటితోటే పొలం పనులు అవి చేసుకుంటారు అనమాట.
చక్కగా ఉన్నది స్వర్గం ఇక్కడే ఉన్నది కోటి తారలే.
ఇక్కడ ఒక స్పాట్ ఉన్నదంటే వెళ్తున్నాం, చూద్దాం ఎట్లుంటుందో. Let's see. తిడతారా అసలు? ఏంది కథ, సెటప్ ఏది? ఇది ఒక బండల క్వారీ అనమాట. సో ఆ నియర్ బై ఏరియాలో మొత్తం బండలు అట్లాంటివన్నీ ఇక్కడి నుంచే తీసుకుంటారు అనుకుంటా. సో మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం కోహెడకి. ఆ గుట్టకి దిగేసరికి ఫుల్గా ఆకలిందనమాట. సో ఏమైనా తినేసి మళ్ళీ స్టార్ట్ అవుదాం అన్నట్లు బయటకు వచ్చినాం. సో తినేసి స్టార్ట్ అవుతాం మళ్ళీ. koheda వెళ్ళే ముందు ఒక చిన్న లేక్ వస్తుంది అనమాట. అంటే మూసి వాటర్ మొత్తం వెళ్ళే కాలువ లాంటిది అనమాట. అక్కడ చిన్న వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది, చూడటానికి నిజంగా బాగుంటుంది. అక్కడ ఫొటోస్ తీసుకొని ఆర్ కాసేపు కొంచెం అక్కడ ఫిషింగ్ చేస్తారు కొంతమంది. అక్కడ కూడా కుదిరితే ఆపి వెళ్తాం. యా, ఇక్కడికి వచ్చేసాం. నేను లాస్ట్ టైం కూడా ఇక్కడికి వచ్చాను, నేను మా తమ్ముడు కలిసి. బట్ ఆ టైంలో సరిగ్గా వీడియో తీయలేదన్నమాట. సో అందుకే అది పోస్ట్ చేయలేదు. బట్ ఈ టైం నేను మంచిగా ప్లాన్ చేద్దాం అనుకున్నాం. అండ్ ఈ ఏరియా కూడా మంచిగా ఉంటుంది మొత్తం గ్రీనరీగా.
జాగ్రత్త జాగ్రత్త, కూర్చుంటా ఎర్ర అవుతావు.
మేము కొంచెం కిందకి వెళ్ళగానే అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటుందని చెప్పా కదా, దాని సౌండ్ పైకి వినిపిస్తుంది అనమాట పెద్దగా.
ఇటు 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 కిందకి, ఇటు పోతే పైకి ఎక్కుతావు.
వాటర్ కూడా చాలా ఉన్నట్లు ఉన్నాయి. సో చూసేద్దాం అది కూడా. Let's go.
Zero అట్లా మరో పోదాం. ఇది ఫ్రీ ఉంది, జీరో నడుపుకుంటూ పోదాం.
और మూసీ లేక్. ఒకరన్నా పడదా మరి? ఒకరన్నా పడదా? దిగేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఎక్కేటప్పుడే ఉంటుంది దూలం మొత్తం.
కాదు, అందరూ లైన్గా నిలబడండి, లైన్గా నిలబడండి. అట్లా కాదురా,
పాడు గజాల పాడు.
ముందుకు రా దిలీప్, ముందుకు ముందుకి.
అజయ్ ముందుకురా.
వాళ్ళు ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ కోహెడకి స్టార్ట్ అయిపోయినాం అండ్ రీచ్ అయిపోయినాం. ఇక్కడ నుంచి పైకి ఎక్కాలన్నమాట. మొత్తం ఒక సైడ్ మొత్తం కొండలు, I mean చెట్లు అన్నీ గ్రీనరీగా చాలా అంటే చాలా బాగుంది పీస్ఫుల్గా. అండ్ వర్షం కూడా పడింది కాబట్టి మొత్తం పచ్చ పచ్చగా అయిపోయింది. So I like this nature.
లేదా వెహికల్స్ లేదా?
ఆల్మోస్ట్ koheda గుడి దాకా వచ్చినాం అనమాట. అయితే ఇక్కడ బయట పైకి వెహికల్స్ వెళ్ళకుండా ఇక్కడ అడ్డంగా పెట్టేశారనమాట. సో ఇంకెందుకులే అన్నట్లు బైక్స్ కిందనే పార్క్ చేసేసి చిన్నగా వాకింగ్ లాగా వెళ్తున్నాం పైకి. ఇలా అప్లో వాకింగ్ చేసి చాలా కాలం అయిపోయింది, అది కూడా కిలోమీటర్ల తరబడి. సో బట్ స్టిల్ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కాబట్టి మంచిగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాం. అండ్ ఇట్లా మధ్యలో రోడ్డు అటు ఇటు ఫారెస్ట్, సో చాలా బాగుంటుంది అన్నమాట. వాకింగ్ చేసుకుంటాం బాగుంటుంది నిజంగా. అండ్
ప్రశాంతంగా బండ్ల మీద పోదామంటే ఇక్కడ ట్రెక్కింగ్ అయిపోయింది ఈరోజు.
అలా పైకి ఒక 200-250 మీటర్స్ నడిచాక మాకు ఒక చిన్న షాప్ దొరికింది, కనిపించింది అనమాట. సో అక్కడ వాటర్ are cool drinks, ఇంకా ఆకలి అయితే స్నాక్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
వాటర్ బాటిల్ వచ్చింది.
కాసేపు వాకింగ్ చేసరికి అందరి ముఖాలు ఆడిపోయినాయి అన్నమాట దారుణంగా.
ఎంతనా?
మౌంటైన్ డ్యూ తాగండి, శిఖరాన్ని ఎక్కండి.
ఇది బంద్ చేసిర్రు ఏందన్న పైకి బండ్లు పోవా?
మౌంటైన్ తాగండి, గుట్టలు ఎక్కండి అన్నాను. శిఖరం
కాదా, నాకు ఇది ఎందుకన్నా క్లోజ్ చేసారు
కిందనా? ఏ పైన అంతా గలీజ్ చేస్తారు గంజాయి.
ఇప్పుడు?
వీడు మందా ఏడా?
అమ్మ ఆడ కింద మనం కార్స్ పెడతాం కదా, ఆడ కార్ తెచ్చుకొని పైన బాటిల్ పెట్టుకొని తాగుతున్నాం.
కింద కార్ దగ్గర.
వాడు లే షాప్ బంద్ ఉందా?
షాప్ ఉంది అసలు కాడ?
బంద్ ఉందా?
బంద్ చేసింది అది.
ఎవరు నిజంగా?
నిజంగా నీకు ఇక్కడ కొండకు కనిపిస్తుంది చెప్పు.
ఏ ఓళ్ళు పోరగాలే.
ఈ మధ్య కోహెడకి కొన్ని రోజులు బంద్ చేశారన్నమాట. ఎందుకంటే జనాలు అక్కడికి వచ్చి కార్స్లో వచ్చి బంద్ తాగుతున్నారు అది ఇది అన్నట్లు కంప్లైంట్ ఎవరో కంప్లైంట్ చేస్తే బంద్ చేసినారన్నమాట. బట్ స్టిల్ కింద ఇందాక మేము వస్తుంటే కూడా అదే రిపీట్ అవుతుంది. వచ్చి కొంతమంది బాటిల్స్ తెచ్చుకొని అక్కడే తాగుతున్నారు. సో అది చెప్పామన్నమాట. సో మనోడు కిందకి వెళ్ళాడన్నమాట, పైన షాప్ బంద్ చేసుకొని కింద వాళ్ళని పంపించడానికి వెళ్ళాడన్నమాట. అండ్ మేమైతే పైకి వచ్చేసినాం అనమాట.
అండ్ ఇక్కడ చాలామంది వచ్చి టిక్టాక్ వీడియోలు చేసుకోవటము, అదే ఇన్స్టాగ్రామ్ వీడియోలు రీల్స్ చేసుకోవటం, షార్ట్ తీసుకోవటం చేస్తున్నారు. ఫుల్ కలకలలాడుతుంది ఇక్కడైతే. అండ్ చూద్దాం ఇంకా ఏమేమి ఉన్నాయో.
తిరుగుతున్నారు అప్పుడు అప్పుడే స్టోరీ అయింది అంత లొల్లి.
ఇంత కష్టపడి పైకి ఎక్కిన తర్వాత ఆ పైనుంచి ఆ వ్యూ మాత్రం మద్దిరిపోయింది. అండ్ పైన చల్లగాలి, ఫ్రెష్గా, వావ్, అవసరం అంటే అవసరం ఉంది అసలుకి. సో ఎంతసేపు పడ్డ కష్టం, ఆ కాళ్ళ నొప్పులు మొత్తం దెబ్బకి ఉష్కాకి అయిపోయింది.
బాగుంది కదా పీస్ఫుల్గా. కోతులు
కోతులను ఎక్కడ పోయినాయి? కోతులను ఎక్కడ పోయినాయన్నా?
వెనకాల ఉన్నది.
అవి ప్రేమ కోతులు కాదు, నార్మల్.
సో ఇప్పుడు దాకా కష్టపడి పైకి ఎక్కారు కదా, కాసేపు అలసిపోయినారన్నమాట. సో కొంచెం సేపు అక్కడ కూర్చొని రిలాక్స్ అవుదాం అన్నట్లు కూర్చొని ముచ్చటేసుకుంటున్నాం. koheda మెయిన్ వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అక్కడ మనకి కొండలు ఉంటాయి, అక్కడ కనిపిస్తుంది కదా దూరంగా కొండలు. ఆ కొండలు ఎక్కితే అప్పుడు మెయిన్ వ్యూ పాయింట్ కనిపిస్తుంది అన్నమాట. సో అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంటుంది. నేను లాస్ట్ టైం కూడా వెళ్ళినా, అప్పుడు చాలా బాగుంది. అప్పుడు ఇక్కడ ఈ రిస్ట్రిక్షన్స్ అట్లాంటివి ఏం లేవన్నమాట. ఇప్పుడే పెడుతున్నారు, ఏమో ఇష్యూస్ అవుతున్నాయని.
రెడ్ కలర్ ఉంటాయి కదా అది కూడా. చవక చవక ఏంటిది? చూసేస్తా
అన్నా ఇవి పిచ్చి అన్నా, పిచ్చి ఇవి.
పిచ్చిగా నేను చిన్నప్పటి నుంచి తింటున్నాను జానపల్లి అంటారు వీటిని.
ఏది జానపల్ల
మరి
ఎర్రైందంట నాకు, గ్రీన్ కాదంట. Your friends are there, we will go like this.
Okay.
మనం
అన్న అటు కాదన్న, ఇటు వ్యూ.
అడే అటు అటు కూడా ఉంటుంది. అటు అంటే ఇటు కోతులు కూడా కూర్చున్నాయి.
ఇదే బెస్ట్.
ఇది బాగుందన్న పద.
చలోపా.
ఓ my God.
ఏ అది ఒకటే ఉంటే మనం 10 మంది ఉన్నాం.
అదొకటి చాలు 10 మంది నడబడినికే.
నువ్వు చేతిలో కట్టలు ఉంటే అన్నీ పోతాయి.
అన్న వద్దన్న, కట్టెలు ఉంటేనే అవి మీదకి వస్తాయి అన్న.
కట్ట తీసుకోకటి మరి.
కట్టు ఉంటే మనల్ని భయపెట్టడానికి వస్తాయి. నువ్వు భయపడి ఉరికితే బిస్కెట్ అవుతావు.
ఓ ధనరా, నువ్వు మమ్మల్ని కాల్ చెప్తారు నుంచి ఏదో ఒకటి వేసి కావాలంటే పోదాం. మరి కోతులతో కనిపించుకోమంటే గలీజ్ ఉంటుంది. కుక్కతోనా ఓకే పర్లేదు, కుక్కతో ఏదైనా కానీ గలీజ్ ఉంటుంది.
గలీజ్ ఉంటుంది.
కుక్కతో కనిపించుకుంటుంది. అన్న ఏమన్నా కొట్టకు,
దా.
అన్న కట్టెలు లేకుంటేనే ఏమనవు.
ఏం కొట్టట్లే. జానైతే
ఎందుకంటే పక్కకు
రారా.
భయం
రోడ్డు కూడా లేదు.
You can do all things through Christ.
అవుతుంది.
Okay దా.
నువ్వు వెళ్ళు.
పోరా చోటా భీమ్.
నేను పోతా.
కెమెరామ్యాన్ నువ్వు కూడా పోవాలి.
ఏమన్నావు పోరా నాయనా.
ఏ ఉన్నారు ఆల్రెడీ.
ఏమన్నావురా, ఇట్లా భయపడతావేంద్రా? రా సందీప్, అందుకెంత రా సందీప్.
ఎన్ని కొట్లు ఉన్నాయి? ఏమన్నట్లే భయ రండి. వావ్,
నేను ఆ మూలకి నిలబడ్డా తెలుసా?
ఇక్కడేనా? వచ్చేసే మంచిగా ఉంది. జూమట్లో పెట్టు.
మేము ఆడికెక్కినాం ఇంకా మేమైతే ఆడికి ఫోటో దిగినాం.
నేను కూడా ఇక్కడ ఎక్కడ
అమ్మో నేను రాను ఆడికి.
ఇట్లా.
వావ్, ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ నుంచి సంఘీ టెంపుల్ కూడా చాలా నియర్ బై అన్నమాట. It's around 10 to 12 kilometers ఉంది ఈ koheda ఏరియా నుంచి అంతే.
నేను తినలేనా?
తిన్నావా? తినరా?
అరే రే రే,
ఆంధ్ర దిలీప్.
జానపళ్ళు.
జస్ట్ మిస్ రా.
కొరికెత్తే కొరుకు.
ఇది కాదు, అక్కడ దిగేటప్పుడు బండ్ల మీద మంచిగా దిగొచ్చు.
మీరు ఈ కాయలు ఎప్పుడైనా తిన్నారా? వీటిని మా దగ్గర జానపళ్ళు అంటారు. ఎవరైనా ఎప్పుడైనా టేస్ట్ చేస్తే కామెంట్ చేయండి.
అయితే అన్న
మొత్తానికి అయితే koheda trekking completed successfully. ప్రశాంతంగా ఇంటికి వెళ్తున్నాం.
బండ్లనే ఈ వీడియో ఈరోజు రిలీజ్ చేస్తారు.
ఇలా జనాలు వచ్చి టిక్టాక్లు కూడా చేసుకుంటారు ప్రశాంతంగా. సారీ, ఇన్స్టా రీల్స్ అది ఇది.
My God.
ఇందాక మేము వచ్చేటప్పుడేమో మొత్తం బండ్లు రాకుండా అడ్డంగా ఉన్నాయి. బట్ మేము వచ్చే రివర్స్ వెళ్ళే టైంకి వేరే బండి ఒకటి వచ్చింది అనమాట. మేబీ కింద వాళ్ళు అది రిమూవ్ చేసుకుని రావాలి, మనం మనం ఏమైనా ఇచ్చేమన్నా వచ్చేనే ఉండాలి. అండ్ హైదరాబాద్ నియర్ బైలో జర ట్రెక్కింగ్ కానీ అండ్ పీస్ఫుల్గా కాసేపు టైం స్పెండ్ చేయాలంటే మాత్రం koheda బెస్ట్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ కొంచెం పీస్ఫుల్గా కూల్గా మంచిగా ఉందన్నమాట. అండ్ నేచర్ ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి they can come here and enjoy. And ఇక్కడ పైన చూసినట్లయితే మీరు చాలామంది వీడియోస్ కూడా తీసుకుంటున్నారు, రీల్స్ అవి ఇవి. Yeah, it's good. And మీకు అక్కడ వెహికల్స్ కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్నాయన్నమాట మా వెహికల్స్. అక్కడ నుంచి మొత్తం మేము పై దాకా వాకింగ్ చేసుకుంటూ వచ్చినాం అనమాట. బట్ మళ్ళా సేపు నడుచుకుంటూ వెళ్ళాలి.
మేము అట్లనే రిటర్న్ వెళ్ళిపోతుంటే మాకు ఒక మొత్తం లైక్ షూటింగ్స్ సెటప్ మొత్తం ఒకటి కనిపించింది అన్నమాట. ఒక ఏరియా ఎక్కడి నుంచి అంటే koheda నుంచి సాగర్ రోడ్ సైడ్ వెళ్తుంటే ఆ రోడ్లో కనిపించింది. సో అక్కడ చూద్దాం అన్నట్లు వెళ్తున్నాం.
ఏదో మూవీకి సెట్టింగ్స్ చేస్తున్నట్టు ఉన్నది. వావ్! అదిరిపోయింది అసలుకి.
బాగుంది.
వావ్! ఏదో స్నో లెక్క చేస్తారు వీళ్ళు. హైదరాబాద్ ఫిలిం స్టూడియో ఉంటాయి ఇది.
ఇక్కడ pre wedding shoots or short films or ఇంకేమన్నా కావాలంటే ఇక్కడ చేసుకోవచ్చు అంట. అండ్ లైక్ 4 అవర్స్కి వచ్చేసి 18,000, 15,000 అట్లా ఛార్జ్ చేస్తారంట. ప్లేసెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే మస్తు నచ్చినాయి అసలుకి. ఒకసారి చూడండి, ఆ లవ్ అవి కానీ ఈ హౌస్ కానీ నిజంగా చాలా అంటే చాలా అట్రాక్టివ్ ఉన్నాయి. సో ఇప్పుడు దాకా గుట్టలెక్కి దిగి నడిచి ఫుల్గా టైర్డ్ అయిపోయినాం అనమాట. సో ఏమైనా తిందామని వచ్చేసినాం.
Thank you so much for watching the video. And మీకు నచ్చినట్లయితే please do like, subscribe and share. And దీంట్లో మీకు ఏమేమి నచ్చినాయో please do comment. Thank you.